హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి బీరకాయ పెసరపప్పు కూరని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి బాండి పెట్టి ఆయిల్ వేసి వెల్లుల్లి దంచేసుకుని పోపు దినుసులు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా కడిగి మంచిగా బీరకాయ ముక్కల్లో వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు కారం వేసి బాగా కలిపి మూత పెట్టాలి. బీరకాయలో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే బీరకాయ పెసరపప్పు కూర రెడీ.
ఈ కూర వేడివేడి అన్నంలోకి లేదా చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.